ఆశావాద దృక్పథం కలిగిన వారికి అపజయం లేదు. ఆశావాద దృక్పథం కలిగిన వారు సానుకూల వైఖరిని కలిగి ఉండడం జరుగుతుంది. వీరు నిరంతరం చైతన్యవంతంగా ఉండడం జరుగుతుంది. వారికి జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు, అడ్డంకులన్నింటినీ సానుకూల దృక్పథంతో పరిష్కరించి వారు ముందుకు సాగడం జరుగుతుంది. వివిధ రంగాల్లో అనేక ఆటుపోట్లు తిని అపజయం పాలై అంతిమంగా విజయం సాధించిన వ్యక్తుల జీవిత చరిత్రను పరిశీలించినట్లయితే ఇది చాలా స్పష్టమవడం జరుగుతుంది. నేటి విజేతల్లో చాలామంది అనేక అపజయాల నుండి నేర్చుకున్న పాఠాల ద్వారా ఆశావాహ దృక్పథంతో విజయం సాధించిన వారే. అమెరికా మాజీ అధ్యక్షుడు అబ్రహాం లింకన్ ఎన్నికలలో అనేక సార్లు అపజయం పాలైన వారి అంతిమ లక్ష్యం నేను అమెరికా అధ్యక్షుడు కావాలని, ఆ ఆశావాద దృక్పథమే అంతిమంగా ఆయనను అమెరికాకు అధ్యక్షుని చేయడం జరిగింది.